యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 30 రోజుల్లోనే.
So it is question of limited war. Russia Ukraine 3 సంవత్సరాల నుంచి కొట్టుకుంటున్నారు.
అవును.
1,00,000 మంది అక్కడ చనిపోయారు, 1,00,000 మంది ఇక్కడ చనిపోయారు. ఎవరికేమైనా వచ్చిందండి? ఏం రాలేదు. ఒక ల్యాండ్ అక్కడ గుంజుకున్నారు, ల్యాండ్ ఇక్కడ గుంజుకుంటారు. 5 కిలోమీటర్ అక్కడ వెళ్తారు, 5 కిలోమీటర్ ఇక్కడికి వస్తారు. ఒక ఫుట్బాల్ గేమ్ నేను ఎప్పుడు చెప్తుంటా ఈ పార్లెన్స్, బహుశా మీ ఛానల్ కూడా చెప్పాను ఒకసారి. ఫుట్బాల్ గేమ్ 90 నిమిషాలు ఉంటుంది, దాని తర్వాత 30 నిమిషాలు ఎక్స్ట్రా టైం ఉంటుంది, స్కోర్ ఈవెన్ ఉంటాయి, దాని తర్వాత పెనల్టీ షూట్అవుట్స్. కాదు 6 గంటల సేపు ఫుట్బాల్ గేమ్ ఆడదామంటే ఎవరైనా అగ్రీ చేస్తారండి? ఎనర్జీ ఉంటుందా?
అవును. అవును.
ఉండదు కదా. దేశం కూడా అంతే. మన సోల్జర్స్ ఒట్టే కూర్చున్నారు, వాళ్ళ దగ్గర నెక్స్ట్ 1 year మనం కొట్టుకుందామని చెప్తాం పాకిస్తాన్తో. వాళ్ళు చనిపోతే వాళ్ళ ఫ్యామిలీకి పోతుంది, మీకేం పోదు అని చెప్పాలి. మన చాలామందికి చెప్తారు కదా, యుద్ధం అంటే పాకిస్తాన్ వెళ్ళి కొట్టేసేయండి, మోదీ గారు ఎందుకు ఆపారు?
అవును.
మోదీ గారు ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఏముండే? టెర్రరిస్ట్ క్యాంప్ కొట్టడం. చేశారా? చేశారు. దాన్ని కూడా రాహుల్ గాంధీ పిల్లలు పెట్టారు. జయశంకర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ట్విస్ట్ చేసి before the start of the operation అని చెప్పారు జయశంకర్ గారు. Not before start of the operation we inform Pakistan. అది స్టాండర్డ్. మనం సైన్ చేసిన అగ్రిమెంట్ నిన్న బయటకు వచ్చింది ఒకటి 94లో. 94లో ఎవరు ఉండండి పవర్లో? We all know who was there, Congress government ఉండే. సో 94 సైన్ చేసిన అగ్రిమెంట్లో మనం చాలా క్లియర్గా చెప్పాం, మన న్యూక్లియర్ సైట్స్ ఎక్కడ ఉందో వాళ్ళకి చెప్తాం. Every 1st of January every year మన న్యూక్లియర్ సైట్ లిస్టు వాళ్ళ న్యూక్లియర్ సైట్ లిస్టు ఎక్స్చేంజ్ చేసుకుంటాం మనం.
exchanges.
అది కాకుండా ఏదైనా మేజర్ ఆపరేషన్ చేసే ముందు we will inform them, మా ట్రూప్స్ మూవ్ అవుతుంది, మీరు టెన్షన్ పడకండి, this is for a regular training exercise. Even Israel కూడా ఫస్ట్ టైం బాంబింగ్ జరిగినప్పుడు కూడా గాజా మీద కానివ్వండి, హూతీల మీద కానివ్వండి, ఈవెన్ రెస్పాండింగ్ టు లెబనన్, వాళ్ళు ఫోన్ పికప్ చేసి 5-6 దేశాలకు చెప్తారు. మెయిన్గా యుఎస్, యూరోప్లో యూకే, జర్మనీ, ఫ్రాన్స్, అట్లాంటి 5-6 నేషన్. యూఎన్లో ఎవరు ఉంటే యూఎన్ కూడా చెప్పిస్తారు. మనం కూడా అదే చేసాం. The moment the war started, the moment the action started, 7th రోజు డీజీఎంఓ ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పారు, మన వాళ్ళు అది వినలేదు. ఈ పవన్ ఖేరా కానీ, జయరామ్ రమేష్ కానీ, రాహుల్ గాంధీకి తెలియదు. డీజీఎంఓ సెడ్, నేను I tried reaching out my Pakistani counterpart, but he refuse to take the call. So నేను చెప్పాను ఆల్రెడీ మీ బేసిస్ ఇట్లా టెర్రరిస్ట్ బేస్ మీద అటాక్ చేశాము అని చెప్పంగానే okay we will respond with more force అని చెప్పి ఫోన్ పెట్టేశారంట. That's a hot line actually, dial చేయక్కర్లేదు, ఫోన్ పికప్ చేస్తే ఆ ఇంట్లో రింగ్ అవుతుంది అది అట్లా. సో ఆ రెస్పాన్స్ అక్కడ ఆగిపోయింది, దాంతో ఫినిష్. కానీ మళ్ళీ పాకిస్తాన్ వచ్చారు బయటికి, మళ్ళీ వచ్చి మన మీద దాడి చేసి మనం రిటర్న్ దాడి చేశాం. సో మోదీ గారు ఎందుకు ఆపారు? మోదీ గారు ట్రంప్ మాట వినంగానే పడిపోతారు అట్లేం లేదు. మనకు మన సెల్ఫిష్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ట్రంప్తో చేసిన డీల్ మనకు తెలియదు, బహుశా మోదీ ఇండికేట్ చేశారు అది. అంటే నెక్స్ట్ టెర్రరిస్ట్ అటాక్ చేస్తే they given us a free hand. Pakistan వైపు నుంచి ఆ పెహల్గామ్ లాగా, ఉరీ లాగా, లేకుంటే పుల్వామా లాగా ఏదైనా మేజర్ అటాక్ జరిగితే భారతదేశం ఏం కావాలంటే చేసుకోవచ్చు అని చెప్పి, that is the assurance which US has given. Obviously చాలా మటుకు జయశంకర్ గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ, రాజ్నాథ్ సింగ్ గారు కూడా, అమిత్ షా గారు చాలా క్లియర్గా చెప్పారు, నెక్స్ట్ అటాక్ this. ఇప్పుడు పాజ్ బటన్ వస్తామని, స్టాప్ బటన్ వత్తలేదు.
It's on pause. So Trump చెప్పిన దానికి మోడీ గారు పడడానికి ఏం లేదండి. Trump is a transactional man, మనం అర్థం చేసుకోవాలి. రియల్ ఎస్టేట్ నుంచి వచ్చింది ఆయన. ఆయనకి పబ్లిసిటీ కావాలి, ఆయనకు డెస్పరేట్గా ఒక నోబెల్ పీస్ ప్రైజ్ కావాలి. వీళ్ళిద్దరిని కల్పిస్తే నేను మళ్ళీ యూక్రెయిన్ రష్యాని కూడా చేసేస్తే నాకు ఒక నోబెల్ పీస్ ప్రైజ్ ఇస్తాను. క్లింటన్కి ఇచ్చారు ఒకసారి, ప్యాలెస్టైన్ ఇజ్రాయెల్ కాన్ఫ్లిక్ట్కి డీల్ చేసి యాసిర్ అరాఫాత్, ఇత్సాక్ రబీన్ కూడా ఇచ్చారు, నాకు కూడా కావాలని చెప్పేసి. ఆయన చేసిన స్టేట్మెంట్ ఆయన కంట్రీలోనే సీరియస్గా తీసుకోరు. మనం చూస్తుంటాయి, నిన్న యాపిల్ ఐఫోన్ గురించి ఒక ట్వీట్ పెట్టారు. అంటే నేను 25% డ్యూటీ పెడతానండి. ఎవరికి పోతుందండి? ఎవరు కడతారు ఎక్స్ట్రా 25%? కొంటున్నా యుఎస్ గవర్నమెంట్ కాదు, ఎవరు కొంటారో వాళ్ళు కడతారు.
అవును.
యుఎస్లో తయారు చేయాలంటే దానికన్నా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది, డబుల్ రేట్ అయిపోతుంది ఫోన్ది. బయట ఎందుకు చేపిస్తారంటే వాళ్ళ వేజెస్ తక్కువ ఉంటుంది. ఇండియాలో ఉన్న వేజెస్ కానీ, చైనాలో ఉన్న వేజెస్ కానీ, వియత్నాంలో ఉన్న వేజెస్ తక్కువ ఉంటుంది. So that is why the phones are made here. యుఎస్లో ఇచ్చే జీతాలు ఇస్తే ఆ ఫోన్కి డబుల్ the rate అయిపోతుంది. సో we cannot afford అని చెప్పి అక్కడ. సో దానికి ట్వీట్ చేసి నేను వాడిని ధమ్కి ఇచ్చాను, నేను అది చెప్పాను. టిమ్ కుక్ ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారండి ఫ్రమ్ యాపిల్ సైడ్? నో. ఆయన షేర్ హోల్డర్స్ ఉన్నారు, వాళ్ళకి స్టేట్మెంట్ ఇవ్వాలి కదా, ఏం చెప్పలేదు. We are continuing because Apple డైరెక్ట్గా భారతదేశంలో ఫోన్ తయారు చేయవు. It's company called Foxconn చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు చాలామందికి తయారు చేస్తారు ఫాక్స్కాన్ లాంటి కంపెనీ. సో వాళ్ళు చేస్తున్న పని వాళ్ళు చేస్తున్నారు. కానీ ట్రంప్ ధమ్కి ఇచ్చాడు మోదీ గారికి, మోదీ గారు క్వైట్ అయిపోరు. అట్లా మనిషి కాదండి మనం. We are not Manmohan Singh. Pokhran blast చేయడానికి ట్రై అయినప్పుడు తెలిసినప్పుడు నరసింహరావు గవర్నమెంట్ కానీ మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ కానీ ప్లాన్ చేసినప్పుడు తెలిసిపోయింది యూఎస్కి. ఆలోచించండి, క్యాబినెట్లో డిస్కస్ చేయగానే వాళ్ళకి తెలిసిపోయింది that India is going to conduct nuclear test, underground nuclear test. ఆపేశారు, ప్రెషర్ పెట్టేశారు. అదే టైంలో వాజ్పేయి గారు గవర్నమెంట్ వచ్చినప్పుడు చూడండి ఏం చేశారు. Kalamji was there, George Fernandes was there. క్వైట్గా చేశారు. రాత్రిపూట పనిచేసి పొద్దున ఏం లేకుండా పెట్టేశారు, మొత్తం సాఫ్ చేసేసి మళ్ళీ రాత్రి పనిచేసి మూడో నాలుగో రోజులో we had a first test and after the 3 days తర్వాత ఇంకో టెస్ట్ చేసాం మనం, చేసాం కదా. సో ఇది ప్రాబ్లం అన్నమాట వీళ్ళకి. సో వీళ్ళకి ఈ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళకి చెప్పడం చాలా ఈజీ. ప్రెషర్ పెట్టారు, ప్రెషర్ పెట్టారు, దానికోసం ఆపేసామని చెప్పేసి. ఎన్నిసార్లు యూఎస్ మన మీద ప్రెషర్ పెట్టారు మనకే తెలుసు. షిమ్లా అగ్రిమెంట్ ఎవరు చేయించారండి? ఇందిరాగాంధీతోని, జుల్ఫికర్ అలీ భుట్టోతోని. దానికన్నా ఒక సంవత్సరం ముందు బంగ్లాదేశ్ లిబరేట్ చేసిన మనిషిని 1 ఇయర్ తర్వాత మొత్తం ఇచ్చిన ల్యాండ్లన్నీ మనం ఇచ్చుకోవాల్సి వస్తుంది, including Haji Peer. 1600 square kilometers we return to Pakistan Shimla అగ్రిమెంట్లో. ఎందుకు ఇచ్చారంటే స్ట్రాంగ్ లేడీ, ఐరన్ లేడీ. ఎందుకంటే యూఎస్ డిక్టేట్ చేశారు, you have to give back this land అని చెప్పేసి. హాజీపీర్ అనేది చాలా పెద్ద హైట్లో ఉన్న మౌంటైన్. అది మన చేతిలో ఉంటే మన కార్గిల్ మనకే ఉంటుండే ఎప్పుడు దాకా. కానీ అప్పుడు కార్గిల్ జరిగిన వార్ జరగదు, కానీ we gave it away, ఇచ్చేసాము. అది చేసి చాలా తప్పులు ఉన్నాయి అట్లాంటిది. అప్పుడన్నీ మనం చెప్పుకొని వస్తే చాలా ఉన్నాయి. యూఎస్ ఇంటర్ఫియర్ చేసింది, కేజీబీ ఇంటర్ఫియర్ చేసింది దానికన్నా ఎక్కువ ఉంది. కేజీబీలో మిట్రోకిన్ ఆర్కైవ్ చూస్తే మీరు, one of the spies defected to US, his name is Mitrokhin. ఆయన రాసిన ఒక పుస్తకం ఉంది మిట్రోకిన్ ఆర్కైవ్స్ అని చెప్పి. దాంట్లో ఓపెన్గా చెప్తున్నారు, ఇందిరాగాంధీ క్యాబినెట్లో ముగ్గురు మంత్రులు, union ministers were KGB spies.
కేజీబీ కోసం స్పైయింగ్ చేస్తున్న మనుషులు. వాళ్ళు ఏ క్యాబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుంటే నెక్స్ట్ మినిట్ మాస్కోకి తెలిసిపోతుంది. We're talking the Cold War days. ఆలోచించండి. సో మోదీ గారు ట్రంప్ చెప్పారని చెప్పి పడడం ఏం లేదండి. We will ఎప్పుడు ఆపాలని మనకు తెలుసు. We cannot continue. Me believe చేయరు, ఆఫ్టర్ the Bangladesh war మన కంట్రీ 4 సంవత్సరాలు బ్యాంక్రప్ట్ అయిపోయిందండి. ఏం చేయక్కర్లేదు. మీ ఇందిరాగాంధీ గారు చేసినట్లనే మోదీ గారు చెప్పాలి, సరే యుద్ధం కావాలన్నా మీకు ఒక డెఫినెట్గా చేయదు, ఒక పని చేస్తాను, రేపటి నుంచి పెట్రోల్ ప్రైస్లు 3 రూపాయలు పెంచేస్తాను, నాకు యుద్ధం నడిపించాలి కదా, డబ్బులు కావాలి కదా.
అవును.
అప్పుడు చూడండి, అప్పుడు మారిపోతుంది డైలాగ్. ఎందుకు యుద్ధం అవుతుంది, 3 రూపాయలు పెట్రోల్ నేను కట్టాను. So every war comes with a price అంటారు. హ్యూమన్ ప్రైస్ ఉంటుంది, బడ్జెట్ ఉంటుంది, ఈ రెండు ఉండాలి. ఎందుకంటే మిసైల్ ఫైర్ చేస్తే ఒక్కొక్క మిసైల్కి ఎంత పడుతుంది? S-400 $1 million పడుతుంది. So you cannot afford it.
అవును.
So కావాలంటే నడిపిస్తాం, కానీ ఏమండి, what is the end? Russia Ukraine కొట్టుకున్నట్లు కొట్టుకుంటే పోతాం, వాళ్ళు మన మీద వేస్తారు, మనం వాళ్ళ మీద వేస్తాం, మళ్ళీ వాళ్ళు మన మీద వేస్తారు. చిన్నపిల్లల ఆట కాదు కదా. So you have to have that maturity. అదే మళ్ళీ రిటర్న్ అదే పాయింట్కి వస్తాను అనమాట. ఎమోషనల్ మెచ్యూరిటీ లేదు. ఏదైనా మన ఇంట్లో కూడా డిస్కస్ చేస్తున్నప్పుడు కూల్గా ఆలోచించాలి ఏదైనా కానీ. And something similar should be done when you're dealing with politics also.
So ఇప్పుడు మనం పాకిస్తాన్ నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళు అక్రమంగా ఉన్నారు, లేకుంటే వీసా గడువు ముగిసిపోయింది, ఇమ్మీడియట్గా వాళ్ళని పంపించేసాము ఒక డెడ్ లైన్ అనేది పెట్టుకొని. ఇప్పుడు అలాంటి గడువే మే 30 వరకు ఉంది. వివిధ దేశాల నుంచి అక్రమంగా మన దగ్గరకు వచ్చిన వాళ్ళు అథెంటిక్గా వాళ్ళు ఉంటే ఓకే, అదర్వైజ్ మీరు వెళ్ళిపోండి అనే మాట. ఇప్పుడు ఇక్కడ ఒక రకమైనటువంటి కాన్ఫ్లిక్ట్ ఏమైనా కనిపిస్తుందా? వివిధ దేశాల నుంచి వచ్చారు, అందులో చాలా వరకు రోహింగ్యాలు వీళ్ళంతా ఉన్నారు, అందులో వాళ్ళ మీద సర్జికల్ స్ట్రైక్ చెయ్యాలి అనేటువంటి ఒక మాట కూడా గతంలో వినిపించింది. సో ఇక్కడ ఇంటర్నల్గా ఇంతమంది ఉన్నారు అనుకున్నప్పుడు డీల్ చేయాల్సింది ఎలా అంటారు? స్ట్రాటజీ ఎలా ఉండాలంటారు?
మా యుఎస్ ఏం చేస్తున్నారండి? ఇల్లీగల్ వీసా పంపించేస్తున్నారు కదా అందరినీ.
అలాంటిది మనం ఇప్పటిదాకా చేయలేదు కదా అసలు.
చేయలేదు, అది ప్రాబ్లం మనది. మన 140 కోట్ల మంది పాపులేషన్ ఉన్న దాంట్లో సుప్రీంకోర్టు మనం చెప్పారు, మనం ధర్మశాల కాదు ఇది. ఇదే రోహింగ్యాలు పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళలేదండి? ఇదే రోహింగ్యాలు ఆఫ్ఘనిస్తాన్కి ఎందుకు వెళ్ళలేదండి? ముస్లిమ్స్ కదా వాళ్ళందరూ. సౌదీ అరేబియా తీసుకోవాలి ఉండే వాళ్ళని, యుఏఈ తీసుకోవాలండే, open arms please come. ఖతార్లో వీళ్ళు టెర్రరిస్ట్ లీడర్స్ అందరూ అక్కడే కూర్చుంటారు. ముస్లిం బ్రదర్హుడ్ కానీ, ఐసిస్ కానీ, అల్ఖైదా కానీ, హమాస్ వీళ్ళందరూ ఖతార్ తీసుకోవాలి ఉండే, బహరీన్ తీసుకో, ఓపెన్గా యాక్సెప్ట్ చేయాలి, రండి మీరు రోహింగ్యా ముస్లిం, మాదే ముస్లిమ్స్, you are same. వాళ్ళు తీసుకోకుండా భారతదేశంలో వచ్చి కూర్చున్నారు ఎందుకండి? నాకు అర్థం కాదు. అండ్ పంపిస్తే వీళ్ళేమో కాలిన్ గన్సాల్విస్ లాంటి వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి బోట్లో తీసుకెళ్ళి అండమాన్లో తీసుకెళ్ళి థాయిలాండ్ దగ్గర పడేశారు, మయన్మార్ దగ్గర పడేశారు అంటున్నారు. మన దేశంలో ఇల్లీగల్గా వచ్చారు మీరు, లీగల్గా రాలేదు. యుఎన్హెచ్సిఆర్ కార్డ్స్ ఇచ్చారు, United Nation Human Right Commission, కానీ we're not a signatory to that commission, మేము యాక్సెప్ట్ చేయం వారు.
యాక్చువల్లీ ఇదే సుప్రీంకోర్టు 2 నెలల ముందు రోహింగ్యా పిల్లలకి అడ్మిషన్ ఫ్రీగా ఇవ్వాలని చెప్పి ఢిల్లీ స్కూల్స్ ఆర్డర్ ఇచ్చారు. మన పిల్లలకి లేదు, ఇండియన్ పిల్లలకి ఆట వాళ్ళు అసలు పట్టించుకోరు. రోహింగ్యా పిల్లలకి అడ్మిషన్ అని చెప్పి సుప్రీంకోర్టు. కానీ వాళ్ళ మాట తీర్పు అంతా మారిపోయింది ఎక్కడ? ఈ కాన్ఫ్లిక్ట్ మొదలైన తర్వాత. మన తమిళనాడు, మన శ్రీలంక నుంచి ఒక శ్రీలంకన్ వచ్చింది, వాడిని పట్టుకొని జైలు వేసేస్తుండే ముందు. ఫస్ట్ ఇల్లీగల్గా LTT member ఉండే, మళ్ళీ మన PMLA, అంత PMLA కాదు, he was under nothing NSA, he was arrested and put in jail in Tamil Nadu jail వేశారు. 10 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. ఇప్పుడు బయటకు వచ్చేమంటున్నా అంటే నన్ను అక్కడ పంపించకండి, నేను ఇండియాలో ఉండిపోతా అంటున్నాను. Supreme Court sir nothing doing, next బోట్లో తీసి నెక్స్ట్ షిప్లో చేసి నెక్స్ట్ ఫ్లైట్లో తీసి పంపించేసాను ఇక్కడ. సో ఇది మన దేశం అండి. మన షుడ్ 140 కోట్ల మందిలో మినిమం క్యాల్కులేషన్ ప్రకారం, and this is not me, this is as per news channels and మిగతా రిపోర్ట్ ప్రకారం మన దగ్గర 12 నుంచి 18 కోట్ల మంది ఇల్లీగల్ సిటిజన్స్ ఉన్నారు. నిన్న చూడండి, హైదరాబాద్లో ఒక హాస్పిటల్ నుంచే బర్త్ సర్టిఫికెట్లు తయారు చేసుకున్నారంట, 18 దొంగ సర్టిఫికెట్లు. డెలివరీ అట్ హోమ్ అని చెప్పి ఇంకో 12 సర్టిఫికెట్లు తయారు చేసుకున్నారంట. ఎట్లా చేశారండి? Who are the certificate made for?
ఎవరు వెనకాల ఉన్నారు?
ఇక్కడ పిల్లలు పుట్టలేదు, మీరు ఎవరి కోసం తయారు చేస్తున్నారు? ఎందుకంటే అదే బర్త్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి ఆధార్ కార్డు తయారు చేసుకుంటారు, దాని తర్వాత రేషన్ కార్డు తీసుకుంటారు, దాని తర్వాత ఓటర్ ఐడి తీసుకుంటారు 18 కావని. పుల్వామా జరిగిన తర్వాత ఫస్ట్ అటాక్ జరిగిన తర్వాత తెలిసి పాకిస్తాన్లో ఉన్న వాళ్ళు అందరూ పంపించారు ఇక్కడ షార్ట్ టర్మ్ వీసాలు వచ్చిన వాళ్ళు. అప్పుడు తెలిసింది అక్కడి నుంచి పెళ్లి చేసుకొని ఇక్కడ వచ్చి 22 మంది వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళందరూ గ్రాండ్ మదర్స్ అయిపోయారు. ఆ ఇంట్లో 1000 ఎంత 1200 1300 పిల్లలు ఉన్నారంట ఆ ఏరియాలో అంతా కలిసి.
థర్డ్ జనరేషన్ కూడా వచ్చేసింది అక్కడ.
వచ్చేసిందంట. ఆలోచించండి, we are not a Dharamshala, sorry. మన పాపులేషన్ మన పెద్ద హెడేక్ మనకి. వీళ్ళకి తిండి ఎందుకు పెట్టాలండి మనం? ఫ్రీ రేషన్లు ఎందుకు ఇవ్వాలండి వీళ్ళకి? వాళ్ళ దేశం ఉన్నారు, వాళ్ళు అక్కడ వెళ్ళనియండి. We don't want. First of all ఇది అస్సాంలో జరిగింది, మీకు గుర్తుంటుంది. అస్సాంలో పెద్ద అజిటేషన్ జరిగింది when Rajiv Gandhi was the prime minister. All Assam Students Union వాళ్ళు అక్కడి నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఈవెన్ హిందువులు కూడా, వాళ్ళు ముస్లిమ్స్ వస్తారు కదా, హిందువులు మీద వ్యతిరేకించారు వాళ్ళు. మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు? భారతదేశంలో ఇంకా మిగతా స్టేట్స్ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళొచ్చు కదా మీరండి. అస్సాంలో 21 కాన్స్టిట్యున్సీలో డెమోగ్రఫీ మారిపోయిందండి సడన్గా.
అవును.
హిందూ మెజారిటీ ఉన్న కాన్స్టిట్యున్సీ ముస్లిం మెజారిటీ అయిపోయింది. మన AIUDF party అక్కడి నుంచే ఫామ్ అయింది, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కలిపి. వాళ్ళకి ఇప్పుడు పార్లమెంట్ సీట్ ఉంది, వాళ్ళకి అసెంబ్లీ సీట్స్ ఉన్నాయి, గెలిచారు వాళ్ళ సీట్లన్నీ.
మెజారిటీ అయిపోయారు.
వాళ్ళు ఎట్లా అయ్యారండి అది? సో మీరు బంగ్లాదేశ్ నుంచి వచ్చి సెటిల్ సరే కట్ ఆఫ్ డేట్ పెట్టాం, దాని తర్వాత ఇంత పెద్ద గొడవ అయిన తర్వాతనే రాజీవ్ గాంధీ అగ్రీ చేశారు. In fact National Register for Citizens, NRC NRC అని మాట్లాడుతూ ఉంటాం, ఓవైసీ అంటారు ఎన్ఆర్సీ వచ్చేది నేను చూసుకుంటా అది అని. ఇదే ఎన్ఆర్సీ అస్సాంలో ఇంప్లిమెంట్ చేశారు కండి. ఎవరు ఇంప్లిమెంట్ చేశారు? రాజీవ్ గాంధీ. అది ఎవరు చేయించారు? సుప్రీంకోర్టు. కంపల్సరీగా ఎన్ఆర్సీ పెట్టాలన్నారు, లిస్ట్ ఆఫ్ సిటిజన్స్ కావాలి మాకు, దీంట్లో లేని వాళ్ళు అందరూ పంపించేసేయండి. అప్పుడు ఎవరో వచ్చి చెప్పారు జాకీర్ హుసేన్ గ్రాండ్ సన్ కూడా ఈ లిస్ట్లో లేరు, ఆయన నాన్ రెసిడెంట్ ఇండియన్, ఇండియన్ కాదని చెప్పేసిన. Correct, Zakir Hussain was not. అది పెద్ద కాంట్రవర్సీ ఇంకోటి ఉంది.
మన ఫస్ట్ మన ఈవెన్ ఇండిపెండెన్స్ మూవ్మెంట్ని కూడా చూసి చాలామంది బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. మన దగ్గర మినిస్టర్లు అయ్యారు మన దగ్గర. సో this is వాళ్ళు రోహింగ్యా ఇల్లీగల్, సింపుల్. వచ్చారు, మీరు ఒక సంవత్సరం ఉండండి, దాని కావాలంటే దాని తర్వాత వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మా దగ్గర మాకు రెస్పాన్సిబిలిటీ లేదు. లేదు మమ్మల్ని అక్కడ తీసుకెళ్తే వాళ్ళు చంపేస్తారు, that is your problem, నా ప్రాబ్లం కాదండి. అది మీరు మీ పాలిటిక్స్ మీరు ఆడుకుంటున్నారు, మాకు తెలియదు అదంతా. మనకి ఇనఫ్ హెడేక్స్ ఉన్నాయి ఇక్కడ. పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళు, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళకి, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళ హిందువులకి, మిగతా పార్సీస్ కానివ్వండి, జైన్స్ కానీ క్రిస్టియన్స్కి మనం సపరేట్గా సిఏ తయారు చేసాం కదా. ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా వాళ్ళు వచ్చి సిటిజన్షిప్ తీసుకోవచ్చు ఎప్పుడైనా, ఇప్పుడు కూడా తీసుకోవచ్చు. ముస్లిమ్స్ కూడా తీసుకోవచ్చు. అద్నాన్ సామికి సిటిజన్షిప్ ఇచ్చామా, ఇది పాకిస్తానీ.
అవును. అవును.
ఆ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది ఒకటి, దాని తర్వాత గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అన్ని చూసుకొని సిటిజన్షిప్ ఇస్తారు. సో రోహింగ్యాలు పంపించాల్సింది చాలా క్లియర్ స్ట్రాటజీ, అంటే దీనిలో డౌటే లేదు. రోహింగ్యా అని కాదు, ఎవరైనా కానివ్వండి, బంగ్లాదేశ్లో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కానీ, if they're illegally staying here వాళ్ళని రిటర్న్ పంపించాల్సింది. ట్రంప్ చేస్తున్నారు, ఇప్పుడు యూకే చేస్తున్నారు, అందరు చేస్తున్నారు.
సో సురేష్ గారు, ఇక్కడే 2-3 రకాలుగా డౌట్స్ వస్తున్నాయి. ఒకటేమో Operation Sindhur అని పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంపుల మీద అటాక్ చేశాం, ఇక్కడ ఉన్నటువంటి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని పంపించేయాలి అనేది చూస్తున్నాం. బట్ ఇక్కడే మన దేశం వాళ్ళే అయినప్పటికీ కూడా వాళ్ళని నక్సల్స్, మావోయిస్టులు అని పేరు చెప్పి ఆపరేషన్ కగార్ పేరుతో వాళ్ళని ఎందుకు మట్టు పెడుతున్నాము? వాళ్ళు మన వాళ్ళే కదా, మన దేశస్తులే కదా, అయినప్పటికీ వాళ్ళని చంపాల్సినటువంటి అవసరం ఏముంది? వాళ్ళని కూడా తీవ్రవాదుల్లాగా ఎందుకు ట్రీట్ చేస్తున్నారు మన దేశం వాళ్ళే అనేటువంటి కామెంట్ ఉంది.
అల్మేటి మాధవరెడ్డి గారిని ఎవరు చంపారండి? శ్రీపతిరావు గారిని ఎవరు చంపారండి? Complete Madhya Pradesh leadership, Congress leadership 45 మందిని ఎవరు చంపారండి? 64 సిఆర్పిఎఫ్ సోల్జర్స్ని ఎవరు చంపారండి? అప్పుడు చంపినప్పుడు ఈ క్వశ్చన్లు ఎవరు అడగలేదండి, ఆ ప్రశ్నలు ఎవరు అడగలేదు ఆ టైంలో. వాళ్ళు చంపినప్పుడు ప్రాబ్లం లేదు, నక్సలైట్స్ క్లాస్ ఎనిమీ కానీ బూర్జువా అని చెప్పి, ఓకే, పోలీస్ ఇన్ఫార్మర్ అని చెప్పి చంపేస్తున్నప్పుడు ఎవరికి ఏం ప్రాబ్లం లేదు. ఈ వరవరరావు గారు ఇప్పుడు లేరని అనుకోండి, ఇప్పుడు ఉన్న హర్గోపాల్ వీళ్ళందరూ హ్యూమన్ రైట్స్ వాళ్ళందరూ ఎప్పుడు వస్తారు? నక్సలైట్ బ్యాక్ ఫుట్లో ఉన్నప్పుడు వస్తారు. నక్సలైట్ చంపిన సోల్జర్, పోలీసు వాళ్ళని చంపినప్పుడు వీళ్ళొక్కరు కనిపించలేదు. వ్యాస్ గారు కానివ్వండి, ఎవరైనా ఉమేష్ చంద్ర ఎవరైనా వీళ్ళందరినీ చంపినప్పుడు ఎందుకు మాట్లాడలేదండి వీళ్ళందరూ?
ఉమేష్ చంద్ర.
మీరు చేసింది అది, మీరు చేసే పనికి మీకు you have to get the punishment, simple. అది మహాభారతంలో కూడా చెప్పారు, అది మీ కర్మ, అది మీరు ఎందుకు చేశారు? మీరు ఒక టైంలో చారు మజుందార్ నుంచి కాను సాన్యాల్ వీళ్ళందరూ కలిసి నక్సల్ బారీ మూమెంట్, దాన్ని నక్సలైట్ మూమెంట్ తయారు చేసి సిపిఎం నుంచి మొదలయ్యారు వాళ్ళు. Then they become split and CPI MLI. ఇప్పుడు కూడా సిపిఐఎంఎల్కి 8-10 సీట్లు ఉన్నాయి బీహార్లో. సో ఆ మూమెంట్లో క్లాస్ యాక్షన్ అనే ఒక రొమాంటిసిజం ఉండే ఆ టైంలో. నక్సలిజం అంటే అన్నలు వచ్చారు. I grew up in Osmania University, నాకు చదువు ఉస్మాన్ మోడల్ స్కూల్లో చదివాను నేను.
ఆ టైంలో పీడిఎస్యు, ఆర్ఎస్యు వీళ్ళందరూ ఉన్నారు ఆ టైంలో అక్కడ రిక్రూట్మెంట్ గ్రౌండ్. గణపతి చూడండి, వరంగల్ ఎన్ఐటి, అప్పుడు ఆర్ఈసి. ఇప్పుడు మనం చనిపోయిన ఆయన కేశవరావు, ఆయన కూడా ఆర్ఈసి. ఎంటెక్ చేస్తున్నప్పుడు బెయిల్ జంప్ చేసి వెళ్ళారు అక్కడి నుంచి. 40 సంవత్సరాల తర్వాత ఇప్పుడు దొరికారు, 40 సంవత్సరాల తర్వాత. సో మీరు ఒక టైంలో that moment was justified. చాలామంది నారు అడిగారండి, మీరు కేరళ నుంచి వస్తున్నారు సురేష్ గారు, కేరళ first communist government in the world, EMS Namboodiripad గారు, రికార్డెడ్. ఎక్కడ లోకంలో communist come only through gun, power of the gun, తుపాకీ తీసుకొని దిగి వాళ్ళు వచ్చారు. కేరళలో డెమోక్రటిక్లీ ఎలక్ట్ అయ్యారు.
బ్యాలెట్ లాగా.
Very good. కేరళలో నక్సల్ మూవ్మెంట్ ఎందుకు లేదండి? ఎప్పుడైనా విన్నారా నక్సలైట్స్ కేరళ? అప్పుడప్పుడు ఇద్దరు ముగ్గురు కనిపిస్తారు, అది కూడా తమిళనాడు సైడ్ నుంచి వస్తారు, వాళ్ళు చంపేస్తారు, అయిపోయింది. ఎందుకంటే problem started with land distribution. See, Naxalites ఇది అడ్వాంటేజ్గా తీసుకున్నారు. మీకు భూములు లేవు, అక్కడ ఒక భూస్వాముడు 1000 ఎకర్లు పెట్టుకొని కూర్చున్నాడు, మీకు ఒక అర్ధ ఎకర్ కూడా లేదు. సో ఏం చేశారు? ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. వెస్ట్ బెంగాల్లో చేశారు కమ్యూనిస్ట్ వాళ్ళు, కేరళలో చేశారు. We might not agree with communist, కానీ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకున్నారు, నక్సలైట్ అడ్వాంటేజ్ అని గుంజుకున్నారు రిటర్న్. ఇక్కడ ఆంధ్ర తెలంగాణ వైపు మన భూదాన్ మూవ్మెంట్ చేయాల్సి వచ్చింది. ఆచార్య వినోబా భావే గారు ఎందుకు చేసారు? గవర్నమెంట్ ఎందుకు చేయాలండి? ఇప్పుడు కూడా ఉన్న భూదాన్ ల్యాండ్లు అన్నీ దొంగతనంగా గుంజుకున్నారు అందరూ, చాలామంది కేసులు నడుస్తున్నాయి ఇప్పుడు కోర్టులో. అది problem, land was issue. So వాళ్ళకున్న అడ్వాంటేజ్, నక్సలైట్స్ దగ్గర ఉన్న అడ్వాంటేజ్ మీరు తీసుకోవాలండి, గుంజేసుకోవాలండి advantage. Once you take it away, ఆయన దగ్గర ఇంకేం లేదు, ఇంకేం చెప్తారు? కొత్తగా వెళ్ళి పేదోళ్ళ దగ్గర వెళ్ళి ఏం చేస్తాడు? అరే మీకు మీరు ల్యాండ్ వచ్చేసి మాకు గవర్నమెంట్ 2 ఏకర్లు ఇచ్చిందంటే మళ్ళీ వాడు నక్సలైట్ కనిపించాడు నెక్స్ట్ డే నుంచి. ఇదే నక్సలైట్స్ ఎంతోమందిని చంపారండి పోలీసు వాళ్ళని, ఎంతోమంది. వాళ్ళ ఫ్యామిలీకి మీకు ఏం చెప్తారండి మీరు? చెప్పడం చాలా ఈజీ, ఓ వాళ్ళు మనోలే కాదా వాళ్ళు. మీరు ఒక మనిషిని చంపినప్పుడు ఆలోచించాలి. అట్లా మీరు వందలాది మందిని చంపారు మీరు. సరే, ఎన్కౌంటర్ అందరికి తెలుసు, ఎన్కౌంటర్ ఎప్పుడు ఫేకే ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు. మనం ఎప్పటి నుంచో చూసుకొస్తున్నాం ఎన్కౌంటర్ల గురించి. కానీ అన్ని ఎన్కౌంటర్లు ఎందుకు జరుగుతాయి? పోలీసు వాడు చేతిలో దొరికితే వాడిని చంపేస్తారు నక్సలైట్, నక్సలైట్ చేతిలో దొరికితే పోలీసు వాడిని చంపేస్తారు వాళ్ళు. So no question of survival అది. ఇప్పుడు మొన్న జరిగిన ఎన్కౌంటర్లో కూడా ఒక కోబ్రా కమాండర్ చనిపోయారు. ఆయన కావాలని సూసైడ్ చేసుకున్నాడా? కాదు కదా, నక్సలైట్ చంపారు ఆయన. సో ఇది ఈ నక్సలైట్స్కి ఉన్న పాలసీ. అది ఒక టైంలో ఫ్యాషన్ ఉండే. If you are not a communist at the age of 18, something is wrong with you. If you are a communist at 35, then something is wrong with you. ఇది ప్రాబ్లం. ఒక చే గెవారా టీ షర్ట్ వేసుకొని తిరగడము, కమ్యూనిస్ట్ ఫిలాసఫీలు మాట్లాడడము అంతా చాలా ఫ్యాషనబుల్ ఉండే ఒక టైంలో. ఇప్పుడు లేదండి. ఇప్పుడు అందరూ కమ్యూనిస్ట్ అంటే అందరూ అనుకుంటే వీడు ఏదో అయింది, వీడికి ప్రాబ్లం ఉంది, ఏదో పని చేయట్లేదు, వీడిది బ్రెయిన్ పని చేయట్లేదు అనుకుంటారు. సో ఇక్కడ ఆంధ్ర తెలంగాణ వైపు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర గడ్చిరోలి వైపు, ఇక్కడ కన్కేర్ కానివ్వండి, సుక్మా కానివ్వండి, బస్తర్ కానివ్వండి, ఇట్లాంటి ఛత్తీస్గఢ్లో, మన దగ్గర ఆంధ్ర వైపు ఏజెన్సీ ఏరియాలు, నల్లమల ఒక టైంలో వీళ్ళ మొత్తం వీళ్ళ పట్టుండే వీళ్ళది. కానీ ఆంధ్ర తెలంగాణలో అప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు గ్రే హౌండ్స్ అని స్పెషలైజ్ ఫోర్స్ తయారు చేసుకుని కంప్లీట్ వైపౌట్ చేశారు. We may not agree with the policy, but Umesh చంద్రని చంపిన వాళ్ళు, కేఎస్ వ్యాస్ని చంపిన వాళ్ళని ఎందుకు ఇడవాలండి?
డెఫినెట్లీ వాళ్ళ సింపతి ఉండకూడదు. మీరు పీస్ఫుల్గా అజిటేట్ చేసి మీరు కోర్టుకు వెళ్ళి మీరు కొట్లాడి ల్యాండ్ తీసుకుని ఎవ్వరు మీరు వ్యతిరేకించరు మిమ్మల్ని. You are all for it. కానీ మీరు క్లాస్ ఎనిమీ అని చెప్పి, బూర్జువా అని చెప్పి బ్రెయిన్ వాష్ చేసి మనుషుల్ని అడవిలో పెట్టుకొని వీళ్ళ అడవిలో డెవలప్మెంట్. నేను మొన్న ఫోటో చూశానండి, మొన్న ఒకటి వీడియో చూశాను. స్వాతంత్రం తర్వాత ఫస్ట్ టైం కన్కర్ ఏరియాలో ఒక బస్సు వచ్చిందంట, ఆర్టీసీ బస్సు.
అవును.
ఆలోచించండి, 45లో మనకు స్వాతంత్రం వచ్చింది, ఇప్పుడు 2025లో ఉన్నాం మనం. ఇప్పుడు ఒక బస్సు వచ్చిందంట. అంటే they don't want development. అక్కడ వాళ్ళకి డెవలప్మెంట్ వద్దంటున్నారు. ఇప్పుడు హాస్పిటల్ కడుతున్నారు, స్కూల్ కడుతున్నారు. ఎందుకంటే ఇది వచ్చేస్తే నక్సలైట్ ఎవరు సపోర్ట్ చేయరు. ఇది గవర్నమెంట్ తప్పే ఉండే, రెస్పెక్టివ్ స్టేట్ గవర్నమెంట్స్ తప్పు, సెంట్రల్ గవర్నమెంట్ తప్పు ఆ టైంలో ఉన్న.
అక్కడి దాకా ఎందుకు రీచ్ అవ్వలేకపోయారు?
ఎందుకు? అది ఎంత చిన్న ఏరియా కాదండి. దండకారణ్య బెల్ట్ అంటే మీకు నేపాల్ నుంచి మొదలవుతుంది, బీహార్ వైపు నుంచి, జార్ఖండ్ నుంచి వచ్చే రెడ్ కారిడార్ మొత్తం ఉందన్నమాట. సో డెఫినెట్గా మీరు if you are taken that advantage away which communist వాళ్ళు చేసినట్లనే కేరళలో, వెస్ట్ బెంగాల్లో ల్యాండ్ రిఫార్మ్స్ చేసుకున్నారు. మీ దగ్గర మీరు డెవలప్మెంట్ చేసుకుంటే అది అయిపోతుండే. You should brought the development school అంటే ఎవరు వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. ఎవరైనా నెక్స్ట్ మూమెంట్లో ఎవరు ఉన్నారు? అంత పేద ప్రజలను వాళ్ళు రిక్రూట్ చేసుకుంటారు. లీడర్లు అందరూ పెద్దోళ్ళు వచ్చారు ఆంధ్ర వైపు, తెలంగాణ వైపు. మోస్ట్లీ తెలంగాణ, ఆంధ్ర వాళ్ళు ఉంటారు అక్కడ. ఫస్ట్ టైం ఇప్పుడు ఈయన పోయిన తర్వాత, బసవరాజు పోయిన తర్వాత హిద్మాన్ తీసుకుంటున్నారు ఛత్తీస్గఢ్ నుంచి.
అవును.
That also not announce, ఎందుకంటే పోలీసు వాళ్ళు మళ్ళీ వానంటే పడతారు ఇప్పుడు. సో నక్సలైట్ మూవ్మెంట్ అనేది మీరు క్లాస్ ఎనిమీ, బూర్జువా వాళ్ళు చంపాలి అంటే నెక్స్ట్ డెఫినెట్గా వాళ్ళు తిప్పి కొడతారండి పోలీసు వాళ్ళు. ఎందుకు చేయరు? There has to be a law and order in the country. మీరు 0.5 వార్ ఫైట్ చేస్తుందని చెప్పి ఇదే 0.5 బిపిన్ రావత్ గారు చెప్పినట్లు ఒకటి పాకిస్తాన్, ఒకటి చైనా, ఇంకోటి అర్బన్ నక్సల్, రూరల్ నక్సల్స్, వీళ్ళందరూ కలిసి మన మీద దాడి చేస్తున్నారు దేశం మీద.
అయితే ఇప్పుడు ఇక్కడ ఆపరేషన్ కగార్ అని చెప్పేసి ఒక డెడ్ లైన్ ఒకటి పెట్టుకున్నాం. మార్చ్ 26 కల్లా లాస్ట్ మావోయిస్ట్ని కూడా మేము మట్టు పెడతామని అమిత్ షా చెప్పారు. ఇదే మాట పాకిస్తాన్ విషయంలో, కశ్మీర్ విషయంలో ఎందుకని చెప్పలేకపోతున్నారు అనే మాటకేం చెప్తారు?
ఏం డెడ్ లైన్ ఇవ్వాలండి కాశ్మీర్లో? What deadline should we have?
ఉన్నటువంటి అన్నిటినీ డిస్ట్రాయ్ చేసేస్తాము, పాకిస్తాన్ పీఓకేని మేము ఆక్రమించుకున్న దాన్ని కలిపేసుకుంటాము.
POK నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. I'm personally against it. దీన్ని చాలామంది నన్ను తిట్టారు, చాలామంది మా ఫ్రెండ్స్ ఇంక్లూడింగ్ కొంతమంది right wing, extreme right wing ఉన్న వాళ్ళని కూడా వాళ్ళు నాకు మెసేజ్ పెట్టారు, సురేష్ గారు మీరు చెప్పింది తప్పు. I said this is my opinion. ప్రాక్టికల్గా ఆలోచించండి. మీరు వెళ్తే వాళ్ళు పిఓకే వాళ్ళు వచ్చేస్తారా ఇక్కడికి? రారు. మీరు దానికి పెద్ద యుద్ధం చేయాలి, రష్యా యుక్రెయిన్ కొట్టుకున్నట్లు కొట్టుకోవాలి. లాస్ట్ మీకేముండదు, వాళ్ళకేముండదు. ఇక్కడ ఒక 50,000 మంది చనిపోతారు, అక్కడ 50,000 మంది చనిపోతారు.
బట్ దశాబ్దాల తరబడి ఇదే కంటిన్యూ అవుతూ ఉంది కదా అక్కడ సీజ్ ఫైర్ వైలేషన్.
టెర్రరిజం ట్యాకిల్ చేయండి.
Okay.
I'm all for it. Terrorism tackle చేయండి. ముందు మీరు 1919 తర్వాత 2000 తర్వాత 2010లో పీక్ అయిన టెర్రరిజం 2000 2010లో.